సాక్షాత్ శ్రీ పరమేశ్వరుడే స్థాపించిన ధర్మం మనది. అందుకే దీనిని సనాతన ధర్మం అంటారు. సనాతన ధర్మం. అందరికీ నమస్కారం. నేను నాగేంద్ర, Aarsha Vidya Samajam యొక్క ఫుల్ టైమర్. శ్రీ పరమేశ్వరుడు, విశ్వేశ్వరుడు, లోకేశ్వరుడు, జగదీశ్వరుడు, సర్వేశ్వరుడైన ఏకం సచ్చిదానంద పరబ్రహ్మ తత్వానికి ఉన్న అనేక నామలలో ఒకటి సనాతనుడు. సనాతనుడు అనేది శ్రీ పరమేశ్వరుడి అనన్య నామము. సనాతనం అంటే శాశ్వతం. శాశ్వతమైన పరమ సత్యమే సనాతనుడు. సనాతనుడే దయాపూర్వకంగా ప్రసాదించిన ధర్మం కావడంతో దీనిని సనాతన ధర్మం అంటాం. ఆ సనాతనుడే స్థాపించిన ధర్మం కావడంతో దీనిని సనాతన ధర్మం అంటారు. సనాతనుడైన ఈశ్వరుడిని సాక్షాత్కరించుకోగలిగే ధర్మం కాబట్టి దీనిని సనాతన ధర్మం అని అంటారు. సనాతనుడి గుణాలు ఇందులో ఉండడం వల్ల దీనిని సనాతన ధర్మం అంటాం. అవును, సనాతన ధర్మం అంటే సాక్షాత్తు శ్రీ పరమేశ్వరుడే స్థాపించిన ధర్మం, దేవుడే స్థాపించిన ధర్మం మనది. వాస్తవానికి ఉన్నది ఒకే ధర్మం, మిగతావన్నీ మతాలు. మతాలను స్థాపించిన వారు ప్రవక్తలు అని పిలువబడే మనుష్యులు. ఇది అర్థం కావాలంటే ముందుగా మనకు శ్రీ పరమేశ్వరుడు ఎవరు అనేది తెలిసి ఉండాలి. శ్రీ పరమేశ్వరుడికి శరీరం లేదు, అంటే ఆయన అకాయ, అలాగే నిరాకార. అవును, రూపాలకు అతీతుడు శ్రీ పరమేశ్వరుడు. ఆయనకు అవయవాలు లేవు, అందుకే శ్రీ పరమేశ్వరుడిని నిరవయవ అంటారు. దీనితో పాటు ఆయన అన్ని గుణాల కంటే అతీతుడు, అందుకే శ్రీ పరమేశ్వరుడిని నిర్గుణుడు, గుణాతీతుడు అని పిలుస్తారు. సనాతనుడు అంటే శాశ్వతుడు, ఎప్పటికీ నిలిచి ఉండేవాడు. శ్రీ పరమేశ్వరుడు జనిమృతి రహితుడు, అంటే జననమో మరణమో లేనివాడు. శ్రీ పరమేశ్వరుడు ఏకం అంటే ఒక్కడే. ఆయనొక్కడే మన సంరక్షకుడు, పరిపాలకుడు కాబట్టి ఆయన అజైకపాత్, కాలం బాధించనివాడు కాబట్టి సార్వకాలికుడు, కాలాతీతుడు. అన్ని లోకాలకు నాథుడు కాబట్టి ఆయన సార్వలౌకికుడు. సమస్త జీవజాలాలకు నాథుడు కాబట్టి ఆయన పశుపతి, సార్వజనీనుడు. అలాగే శ్రీ పరమేశ్వరుడు నిత్య నూతనుడు, ఆయనను చిరపురాతన అని కూడా అంటారు. కాలానికే ఈశ్వరుడు కాబట్టి, అంటే కాల దైవమైన యమధర్ముకి ఈశ్వరుడు కాబట్టి ఆయన కాళేశ్వర, మహాకాల. పరమశివ, విష్ణు, బ్రహ్మ, పరాశక్తి, రామ, కృష్ణ, గణపతి, నరసింహ మొదలైన నామాలన్నీ శ్రీ పరమేశ్వరుడివే. శ్రీ పరమేశ్వరుడి గుణాల, శక్తుల, విశేషతల నామాలు అవి. అందరికీ పరమ మంగళాన్ని చేసేవాడు కాబట్టి ఆయన సదాశివుడు.
అన్ని చోట్ల వ్యాపించి ఉన్నాడు కాబట్టి ఆయన విష్ణువు. బృహత్తరమైన జ్ఞానం ఉంది కాబట్టి ఆయన బ్రహ్మ. అందరిలో సంతోషాన్ని కలిగించేవాడు కాబట్టి ఆయన రాముడు. అందరినీ తన వైపు ఆకర్షించేవాడు కాబట్టి ఆయన కృష్ణుడు. సమస్త లోకానికి అధిపతి కావడం వల్ల ఆయన హరి. దుఃఖ పాపాలను నివారించేవాడు కాబట్టి ఆయన హర. అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానమిచ్చి మోక్షాన్ని ప్రసాదించేవాడు కాబట్టి ఆయన రుద్రుడు. జీవుల అన్ని తప్పు పాపాలను క్షమించి వారిపై కారుణ్యాన్ని ప్రసాదించడం వల్ల ఆయన భోలేనాథ్. ఇలా ఈశ్వరుడికి అనేక నామాలు ఉన్నాయి. కానీ ఈ నామాలన్నీ వేరే వేరు వ్యక్తులవు కావు, ఒక దేవుడివే. ఈశ్వరుడు ఏకుడు. ఏకం సచ్చిదానంద పరబ్రహ్మ తత్వమే శ్రీ పరమేశ్వరుడు. వాస్తవానికి శ్రీ పరమేశ్వరుడికి రూపం, శరీరం, అవయవాలు ఏవీ లేకపోయినా ఆయన సర్వశక్తివంతుడు కావడంతో భక్తుల ప్రార్థనలకు అనుగుణంగా శరీరాన్ని స్వీకరించే లేదా ప్రత్యక్షమయ్యే కరుణామయుడు. భూమిపై మనిషికి సత్యాన్వేషణ చేయాలనే తీవ్రమైన కోరిక మొదలైన తొలి రోజులోనే ఈ ఏకం సచ్చిదానంద పరబ్రహ్మతత్వం అంటే శ్రీ పరమేశ్వరుడు ప్రత్యక్ష మానవ శరీరం స్వీకరించి వచ్చి మనుష్యులకి సనాతన ధర్మశాస్త్రాన్ని దయాపూర్వకంగా ప్రసాదించాడు. ఈ ప్రత్యక్ష శరీరాన్ని లేదా విభూతి శరీరాన్ని ఋషులు అనేక నామాలతో పిలిచారు. యోగ పరంపరలో ఆదినాథ లేదా ఆదియోగి, వేదాంత పరంపరలో దక్షిణామూర్తి లేదా జ్ఞానమూర్తి, తంత్ర సంప్రదాయంలో శివ ఋషి లేదా శివశంకర ఋషి, సిద్ధాంత పరంపరలో శ్రీకంఠరుద్ర లేదా నీలకంఠరుద్ర అని పిలిచారు. ఈ సచ్చిత్ పరబ్రహ్మతత్వాన్ని భక్తులు కైలాసనాథ, మంజునాథ వంటి అనేక నామాలతో పిలుస్తారు. అంటే సాక్షాత్తు శ్రీ పరమేశ్వరుడే ప్రత్యక్ష మానవ శరీరం స్వీకరించి ఆదినాథుడిగా వచ్చి ప్రారంభిక ఋషులకు మహాజ్ఞానాన్ని ఇచ్చి మొదటి గురువుగా గురు పరంపరాలను స్థాపించాడు. తరువాత అంతర్జ్ఞానం ద్వారా కూడా సనాతన ధర్మశాస్త్రాన్ని కారుణ్యపూర్వకంగా ప్రసాదించాడు. ఈ సనాతన ధర్మాన్ని స్థాపించిన శ్రీ పరమేశ్వరుడే మన మొదటి గురువు, ఆది గురువు, పరమ గురువు. పరమ మంగళాన్ని ఇచ్చే సనాతన ధర్మశాస్త్రాన్ని ప్రసాదించిన సదాశివుడు. అందుకే గురువందన శ్లోకం సదాశివ సమారంభాం అని మొదలవుతుంది. ఈ సనాతన ధర్మశాస్త్రంలో ఉన్న విషయాలు ఏమిటి? ఈ సనాతన ధర్మశాస్త్రాన్ని ఆచరించడం వల్ల ఏమేమి ప్రయోజనాలు లభిస్తాయి?
అన్నింటినీ నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. నమస్కారం.
సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరా.